Hi everyone, welcome back to our channel. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నానండి. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత రవ్వను ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన రవ్వను పక్కన తీసి పెట్టుకొని అదే బాండ్లీలో నూనె వేసుకొని నూనె హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. పల్లీలు, పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. గోధుమ రవ్వలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటీస్ వారికి ఇది చక్కటి ఆహారం అని చెప్పవచ్చు. గోధుమ రవ్వలో విటమిన్ బి ఉంటుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి షుగర్ పేషెంట్కి ఇది మంచి ఆహారం అని చెప్పవచ్చు. అవి ఫ్రై అయిపోయిన తర్వాత రవ్వను వేసి కలపాలి. నేను పక్క పొయ్యి మీద నీళ్లు వేడి చేసుకున్నాను. ఒక గ్లాస్ గోధుమ రవ్వకి మూడు గ్లాసులు నీళ్లు తీసుకున్నాను. ఆ వేడి నీళ్లను రవ్వలోకి కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు అదంతా చూసుకొని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రవ్వను ఉడికించుకోవాలి. నేను కరివేపాకు మధ్యలో వేశాను, మొదట్లో వేయడం మర్చిపోయాను. మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఉప్మా చక్కగా ఉడికిపోయింది. ఇది చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇందులో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే రుచి ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.